హాయ్ అండి అందరికీ. చూసారు కదండి, ఆవకాయ పచ్చడి పడుతున్నామండి. ఫస్ట్ ఆవకాయ పచ్చడి అండి, తర్వాత మాగాయ పచ్చడి, రెండు ఒకసారి పట్టేసుకున్నామండి ఇవాళ. ఆవకాయ పచ్చడి చూసారా, మొత్తం ఫస్ట్ ముక్కల్ని ఆయిల్లో ముంచి ఫస్ట్ ఆయిల్ మొత్తం నీట్గా పట్టించిన తర్వాత అన్నీ కలుపుకున్న కారం, మెంతిపిండి, ఆవపిండి, వెల్లుల్లిపాయలు కలిపిన దాంట్లో వేసుకుని మొత్తం ముక్కలు నీట్గా పట్టించి జాడీలో వేస్తుంది చూసారా. ఆవిడ మా అత్తయ్య అండి. మాకు ఎప్పుడు పచ్చడి కలపాలన్నా ఆవిడే వస్తారండి పట్టడానికి. ఎప్పుడైనా మనం పచ్చడి పట్టుకోవాలంటే అన్నీ కొలతలు తెలిసిన వాళ్ళతో పట్టించుకుంటాం బాగుంటుంది కదండి. అన్నీ తెలిసిన వాళ్ళకైతే కొలతలన్నీ తెలుస్తాయి కాబట్టి కరెక్ట్గా ఉంటుందండి. పచ్చడి కూడా నిల్వ అవుతుంది. 1 ఇయర్ కంపల్సరీగా వస్తుందండి పచ్చడి. ఆవకాయ పట్టేశారండి. తర్వాత ఇప్పుడు మాగాయకి ప్రిపేర్ చేస్తుందండి. మాగాయ పచ్చడి పట్టడానికి కలుపుతుందండి మొత్తం. సరిపడినంత ఉప్పు వేస్తుందండి. ఉప్పు కొంచెం తక్కువనే వేస్తుందండి. ఒకవేళ సరిపోకపోతే మూడో రోజు మళ్ళీ పచ్చడి కలుపుతాం కదండి, అప్పుడు వేసుకోవచ్చండి ఒకవేళ సరిపోకపోతే. ఇవి కూడా సేమ్ ఆవకాయ లాగానేనండి. మాగాయ ముక్కలు కూడా ఫస్ట్ నూనెలో వేసి ఆ ముక్కలన్నిటికీ నూనె బాగా పట్టించి వాటిని మళ్ళీ కలిపిన మిశ్రమంలో వేసి వాటికి అవి బాగా పట్టించి కారం అంతా కలిపింది అంతా పట్టించి జాడీలో వేస్తారండి. ఫస్ట్ కింద నూనె వేసి ఆ తర్వాత ముక్కలు వేస్తారండి ఫస్ట్ జాడీలో. చిన్న చిన్న ముక్కల కింద కోస్తుందండి మాగాయకి. కొంచెంమంది పెద్ద పెద్ద ముక్కలు మాగాయ ముక్కలు కూడా పెద్దవి కోస్తారు కదండి. మేమైతే చిన్న చిన్న ముక్కలు కోసుకుంటామండి మాగాయ ముక్కలు. ఆవకాయ మాగాయి రెండు పచ్చళ్ళు ఒకరోజే పట్టేసుకున్నామండి.
వేసవకాలం వచ్చిందంటే తెలుసు కదండి, ఆ పచ్చళ్ళు ఫస్ట్ పెట్టుకుంటారు, తర్వాత వడియాలు అవి పెట్టుకుని ఉంటారు కదండి. వేసవకాలం మొత్తం పచ్చళ్ళు వడియాలు ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటారు కదండి. వర్షాకాలం వచ్చేటప్పటికి వర్షాకాలంలో ఈ వేడివేడి పచ్చళ్ళు కొంచెం నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది కదండి. అలాగే వర్షాకాలంలో వేయించుకుని ఆ వడియాలు వేయించుకున్నా కూడా బాగుంటుందండి. ఆ వర్షం పడేటప్పుడు ఆ వడియాలు వేయించుకుని తింటే చాలా బాగుంటుంది కదండి. ఇవన్నీ ముందే ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటారు కదండి అందరూ, పచ్చళ్ళని వడియాలని అవన్నీ. మాగాయి కూడా అయిపోతుందండి. ఈ రెండింటికి కలిపి కనీసం ఒక 5 లీటర్స్ అన్నా పడుతుందండి ఆయిల్, వేరుశనగ నూనె అండి, రెండు పచ్చళ్ళకి కలిపి. తర్వాత మూడో రోజు కలిపినప్పుడు కూడా ఆయిల్ పడుతుందండి. అప్పుడు కూడా మనం జాడీకి ఫుల్గా ఆయిల్ వేసుకుని నిల్వ ఉంచుకోవాలి కదండి. ఒకవేళ ఆయిల్ తక్కువ అయింది అంటే కనుక పచ్చడి బూజు వచ్చేస్తుంది కదండి, వైట్ కలర్లో బూజు వచ్చేస్తుందండి. ఆయిల్ ఎక్కువగా ఉండాలి, నిండుగా ఉండాలండి పచ్చళ్ళకి. ఇప్పుడు జాడీ పట్టలేదు, ఇది మిగిలింది గిన్నెలో పెట్టేసి ఉంచేస్తుందండి. మూడో రోజు మొత్తం అంతా కలిపి ఒకటే జాడీలో పెట్టేస్తారండి. తర్వాత ఇవి వడియాలకు ప్రిపరేషన్ అండి. నెక్స్ట్ డే వడియాలకండి, పెసర వడియాలు తయారు చేయడానికండి. పెసరపప్పు, కొంచెం పెసలు, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసిన తర్వాత వాటిని ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటామండి. పెసర వడియాలు అంటారండి. ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. వీటితో కూర కూడా వండుకుంటారు కదండి. కూర వండుకున్నా బాగుంటాయండి, వేయించుకున్నా సరే పప్పు చారుకి చారుకి వేయించుకున్నా సరే చాలా బాగుంటాయండి ఇవి. పెసర వడియాలు అంటారు వీటిని. ఇవి నెక్స్ట్ డే పెట్టిన వడియాలండి. పచ్చళ్ళకి ఒక డే మొత్తం పట్టేస్తుంది కదండి, ఇద్దరు ముగ్గురు ఉంటేనే కానీ పచ్చళ్ళు అవ్వవు. ఓకేనండి, వీడియో ఎలా నచ్చితే లైక్ చేయండి.